దేశ రాజధానిలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడడం మంచి పరిణామమని TDP ఎంపీ అప్పలనాయుడు అన్నారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పడాలంటున్నారు. ఢిల్లీలో బీజేపీ విజయంలో తెలుగువారు కీలక పాత్ర పోషించారంటున్న ఎంపీ అప్పలనాయుడుతో మా national bureau chief Kala face to face.
Telugu రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక మంది ప్రముఖులు ఇక్కడికి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనతో పాటు ఉన్నారు అంటే ఎన్డీఏలో భాగస్వామైనటువంటి మనకు TDP ఎంపీ అప్పలనాయుడు గారు ఉన్నారు. లోపల ఎంతమంది పబ్లిక్ వచ్చారు, అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అద్భుతంగా బీజేపీ ఎన్డీఏ కూటమి ఈరోజు అధికారంలోకి వచ్చాం. బీజేపీ హెడ్ క్వార్టర్లో ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వారు తెలుగు వాళ్ళ కోసం ప్రసారం చేసి ఈరోజు మన పాత్ర కూడా ఇందులో ఉంది. ఎన్డీఏ కూటమి భాగస్వామిగా ఈరోజు ప్రమాణ స్వీకారానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. ఎంపీలుగా మేము కూడా రావడం జరిగింది. ఒక అదృష్టం, చాలామంది వచ్చారు. అదే సమయంలో చాలా సంతోషంగా దేశ రాజధానులు అందరూ కూడా బీజేపీ కేడర్ కానీ ఎన్డీఏ పక్షాలు కానీ చాలా ఆనందంగా ఉన్నా ముఖ్యమంత్రి గారు రాత్రే వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈరోజు ఎంపీలతో పాటు వచ్చాం ఈ సమావేశానికి. ఇది ఒక నాందండి. ఎన్డీఏ కూటమి అనేది దేశం మొత్తం ప్రభుత్వాలు ఏర్పడవాలి. ఎన్డీఏ కూటమి కలయిక ఈ దేశ భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్రాలు కూడా అభివృద్ధి జరుగుతాయి అనేది ఇది.
సార్, ఇక్కడ చాలా మంది కూడా మనకి ఎంపీలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఇప్పుడు ఉంది. దీని తర్వాత బహుశా ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ఒక విందు కార్యక్రమం ఉంది, తర్వాత కేంద్ర మంత్రులతో కూడా కలుస్తున్నారని ఉంది.
ఇది ఒక సమైక్యత. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ తో పాటు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రాలు కూడా సమన్వయంగా ఉండాలి, ఆ రకంగా వెళ్ళాలనేది సంకల్పం. దానికి చంద్రబాబు నాయుడు గారు లీడ్ తీసుకుంటున్నారు. అలాగే అన్ని పక్షాలు కూడా కలుపుకుంటున్నారు. ఈరోజు 100% ఇది ఒక రకమైన ఆలోచన. ఇది మంచి పరిణామాన్ని సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
సార్, ఇక్కడ ఏదైతే ఉందో అంటే దాదాపు ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగు వాళ్ళ ఓట్లు చాలా కీలకం అనేసి అన్నారు. ఇది అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి ఒక గేమ్ చేంజింగ్ చేశారన్నారు.
ప్రతి ఒక్కరు కూడా స్పందించారు, ప్రతి ఒక్కరు కూడా ఆదరించారు. తెలుగు వాళ్ళందరూ కూడా ఏ కాన్స్టిట్యున్సీలో వారు చేశారు, అన్ని ప్రాంతాలకు ప్రభావితం చేసింది. తెలుగు వాళ్ళే కాదు, ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలో ప్రతి ఓటర్ కూడా ప్రభావితం చేయగలిగారు చంద్రబాబు నాయుడు గారు. ఇది మంచి ఫలితాలను ఇస్తుందండి.
చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా ఎంపీ అప్పలనాయుడు గారు తెలియజేశారు. This is Kala, cameraman ధర్మతో, ఢిల్లీ.